10 సంవత్సరాలు అధికారంలో ఉండి చెప్పుకోవడానికి ఏమీ లేవు. 10 సంవత్సరాల నుంచి ఒక్కరికి ఒక రేషన్ కార్డు రాలే, ఇల్లుల సోయే లేదు, విద్యార్థులకు ఉద్యోగాలు, నిధులు నిధులు నియామకాలంతో చెప్పి అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాల అధికారాన్ని పరిపాలించి చెప్పుకోవడానికి ఏమీ లేక అధికారం కోల్పోయి ఫ్రస్ట్రేషన్లో chandrababu naidu దగ్గర పనిచేసిన ఒక రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి సీఎం అవ్వడం బీఆర్ఎస్ పార్టీ నాయకులు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. సో అనేక రకాలుగా రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు. రేవంత్ రెడ్డి ఎక్కడ తగ్గట్లేదు. రేవంత్ రెడ్డి ఏ విషయాల్లో కాంప్రమైజ్ అవుతలేడు, వీళ్ళకి అసలు రెస్పాండ్ కూడా అవుతలేడు. చచ్చిన పావుని ఎన్నిసార్లు చంపుతాం, వాళ్ళు మురిగే కుక్కలు అరుస్తూనే ఉంటాయని చెప్పి రేవంత్ రెడ్డి ఈజీగా వాళ్ళని తీసుకుంటా ఉన్నాడు. ఎందుకంటే అక్కడ kcr స్పందిస్తలేడు, ఈ హరీష్ రావు కేటీఆర్ మాటలకి రేవంత్ రెడ్డి విలువ ఇస్తలేడు. సో ఏ విధంగానైనా రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టాలి, రేవంత్ రెడ్డిని ఉనికిని ప్రశ్నించాలి, రేవంత్ రెడ్డి స్పందిస్తలేడు అనే ఒక ఉద్దేశం మెయిన్ పాయింట్ ఏమొచ్చింది. సో స్టార్టింగ్ నుంచి వీళ్ళ పాయింట్ అంతా ఒకటే ఏంది, చంద్రబాబు నాయుడిని ఇరికించాలి, ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలి, సెంటిమెంట్ రెచ్చగొట్టాలి, రాజకీయ లబ్ధి పొందాలి. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో అయితేనేమి chandrababu naidu ఇరికించే ప్రయత్నం చేశారు. సో కేంద్రం దాని అనుమతులు రద్దు చేసింది. సో రేవంత్ రెడ్డి ప్రజెంటేషన్ ఇచ్చినాడు కాబట్టి అనుమతులు రద్దు అయిపోయినాయి. సో ఆ పాయింట్ ఇష్యూ అయిపోయింది. ఇంకే రకంగా chandrababu naidu ఇబ్బంది పెట్టాలి, ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య చిచ్చు పెట్టాలి. సో ఇంకోటి ఏంటంటే పచ్చ మీడియా, పచ్చ మీడియా, పచ్చ మీడియా అంటారు. ఆంధ్రజ్యోతి, TV5, Maha News పచ్చ మీడియా అయితే మరి టీ న్యూస్ ఏ మీడియా అని చెప్పాలి? అది పింక్ మీడియా అని చెప్పాలా? మరి అంతే కదా, ప్రతి రాజకీయ నాయక పార్టీలకి దానికి సంబంధించిన మీడియా సంస్థలు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 టీవీని మెయింటైన్ చేసింది, టీ న్యూస్ని మెయింటైన్ చేసింది, ఇంకా అనేక రకాల నమస్తే తెలంగాణను మెయింటైన్ చేసింది. సో అందరు మీలాగా అనలే కదా పింక్ మీడియా అని చెప్పి, పింక్ మీడియా కుక్కలు అని చెప్పి అనలేదు కదా ఎవరు. సో వైఎస్ఆర్సీపీకి సాక్షి పేపర్ ఉంది, ఎన్డీటీవీ ఉంది, TV9 ఉంది. సో వాళ్ళు వైఎస్ఆర్సీ పార్టీకి సపోర్ట్ చేసి అది ప్రజలకు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడికి ఆంధ్రజ్యోతి, మహాన్యూస్, TV5 support చేసే విషయం అందరికీ తెలుసు. మరి ఏ రాజకీయ పార్టీకి మీడియా సంస్థలు లేవో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పాలి. So BRS party T news, Namaste Telangana మాత్రం ప్రచారం చేసిన అన్ని నిజాలు అయిపోతాయి. మిగతా వ్యక్తులు, మిగతా మీడియా సంస్థలు ప్రచారం చేసిన అన్ని అబద్ధాలు అయిపోతాయి. సరే, మరి మీ టీ న్యూస్ ద్వారా రేవంత్ రెడ్డి మీద ప్రతిరోజు విషయం కక్కుతూ ఉంటావు. సో మరి రేవంత్ రెడ్డి అభిమానులు ఏం వచ్చి దాడులు చేస్తలేరే? ఎంతసేపు రేవంత్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలకు పిలిపిస్తే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పిలిపిస్తే ఎంతసేపు టీ న్యూస్ మీద దాడి చేయాలంటే? సో ఇవన్నీ ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను రెచ్చగొట్టడానికి ఏదో రకంగా అలజడి సృష్టించాలి, శాంతి భద్రతల సమస్యను సృష్టించాలి. chandrababu naidu పేరు లాగితే అందరు అలర్ట్ అవుతారు, అందరూ ఏకతాటి పైకి వస్తారు. సో వాళ్ళని బూచిగా చూపించి ప్రజలను రెచ్చగొట్టాలి. ఇప్పుడు నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. గతంలో chandrababu naidu మీద విపరీతమైన వ్యాఖ్యలు చేసినందుకే chandrababu naidu అరెస్ట్ అయితే కేటీఆర్ ఏమన్నాడు? మాకేం సంబంధం, ఇక్కడ ర్యాలీలు చేయొద్దు, ఇక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది, మీ ఆంధ్రప్రదేశ్లో మీ రాష్ట్రంలో చూసుకోవాలని చెప్పినాడు. ఏమైంది? ప్రజలు తీర్పిచ్చినారు. ఇట్లాంటి లేకి మాటలు మాట్లాడితే ప్రజలు గట్టిగా తీర్పిచ్చి మూలకు పడేసినారు. ఇంకా అధికారం కోల్పోయి తప్పులు తెలుసుకోకుండా మేము ప్రజలతో ఎందుకు దూరం అయిపోయినాం, ప్రజలు మమ్మల్ని ఎందుకు తిరస్కరించారు, మమ్మల్ని ఎందుకు ఓడగొట్టిరు అని తెలుసుకోకుండా మళ్ళీ అదే 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ జై తెలంగాణ.